Hello yes, welcome to Nagatax. Allu Arjun అయితే ఈరోజు వైసీపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి అంట nandhyla జిల్లాలో పోటీ చేస్తున్నాడు. తనకి సపోర్ట్ చేయడం కోసం అయితే హైదరాబాద్ నుంచి బయలుదేరి nandhylaకు చేరుకొని తనకి మద్దతు ప్రచారంలో పాల్గొంటున్నాడు. నిజంగా ఈయన మెగా ఫ్యామిలీలో ఒక మెంబరు. మెగా కుటుంబంలో వాళ్ళు పెట్టిన భిక్షతోటి ఈరోజు ఎదిగాడు. ఈరోజు pavankalyan గారు దాదాపు 10 సంవత్సరాల నుంచి ఒక అంటే ఎలక్షన్స్లో రాజకీయంలో ఉంటూ ఈ 5 సంవత్సరాల్లో వైసీపీకి వ్యతిరేకంగా పోరాడుతున్నాడు. అదేవిధంగా వైసీపీని గద్దె దింపడానికి తాను తగ్గించుకొని దాదాపు 21 సీట్లకి తగ్గించుకొని ఈరోజు వైసీపీకి వ్యతిరేకంగా పోరాడడానికైతే చాలా సిద్ధమయ్యాడు. అలాంటి సమయంలో సినీ ఇండస్ట్రీ నుంచి చాలామంది నాని, రాజ్ తరుణ్, లేకపోతే జానీ మాస్టర్, ఇంకా సీరియల్ ఇండస్ట్రీ నుంచి హైపర్ ఆది లాంటి, సుధీర్ లాంటి వాళ్ళు ఎంతోమంది సో pavankalyan గారికి సపోర్ట్ చేయడానికి వచ్చారు. అలాంటిది ఇంతమంది ఒక్కడి కోసం సపోర్ట్ చేస్తున్నారంటే ఈ మనిషి పెద్ద మనిషి పోయి అంట వైసీపీ పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తికి, nandhyla జిల్లా ycp mla Shilpa Ravichandra Kishore Reddy అనే ఒక వ్యక్తికి తాను సపోర్ట్ చేయడానికి నిలబడ్డాడు. అసలు రేపు ఎలక్షన్స్ పెట్టుకొని ఈరోజు ఈ వ్యవహారం చూస్తుంటే కనుక మినిమం ఆలోచన ఉంటే కనుక, మినిమం కామన్ సెన్స్ ఉంటే అసలు ఏమని చెప్పచ్చో అర్థం కాని పరిస్థితి. అంటే వాళ్ళ చెట్టు నీడ పెరుగుతారు, వాళ్ళ సహకారాలు అందుకుంటారు, వాళ్ళ ద్వారా పేరు వస్తుంది, చివరికి వాళ్ళనే ఎగిరి తన్నే అంత స్థితికి వస్తున్నారు. అరే ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ ఎన్ఆర్ఐలు వచ్చారు పిఠాపురంకి, లేకపోతే pavankalyan సపోర్ట్ చేయడానికి నలు దిక్కుల నుంచి జనాలు వస్తున్నారు. అలాంటిది ఇలాంటి సమయంలో సపోర్ట్ చేయకున్నా పర్వాలేదు, కానీ నువ్వు pavankalyan గారికి ఒక ట్వీట్ పెట్టి అయితే పెట్టావు. ట్వీట్ పెట్టి pavankalyan గారికి హ్యూజ్ రెస్పెక్ట్ ఉంది, నా హృదయంలో అది ఉంది ఇది ఉంది. ఇది కాకుండా నువ్వు ఆ పార్టీకి janasena కి అసలు కనీసం సపోర్ట్ చేయకున్నా పర్వాలేదు, కానీ వైసీపీకి వెళ్ళి pavankalyan గారు ఎవరి మీద అయితే పోరాడుతున్నారో, pavankalyan గారు 5 సంవత్సరాలు ఎవరినైతే ఇబ్బంది పెట్టారో, pavankalyan గారిని ఎంత ఇబ్బంది పెట్టారో, సినిమాలకి కూడా pavankalyan గారు రిలీజ్ చేసిన సినిమాలకి టికెట్ రేట్స్ 5 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు. మీ అందరి సినిమాలకి 300, 500, 200. అయినప్పటికీ కూడా తాను ప్రభుత్వం రావడానికి ఎంత కష్టపడుతున్నాడు అంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి తను కష్టపడుతున్నాడు. అలాంటిది ఈ allu arjun ఒక వ్యక్తి ఈరోజు వెళ్ళి వైసీపీకి సపోర్ట్ చేస్తున్నాడంటే నిజంగా సిగ్గుచేటు అనిపిస్తుంది. నిజంగా ఇంకా మెగా ఫ్యామిలీ తను వదిలిపెట్టేసుకోండి. ఏమంటారు చూసినావా, గట్టెక్కిన తర్వాత ఇంకొక వర్డ్ ఉంటుంది, అలానే ఉంది పరిస్థితి. కాబట్టి janasena సైనికులు కానీ లేకపోతే janasena మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ కానీ జస్ట్ అవాయిడ్ హిమ్, అంతే. తనతోటి మీకు సంబంధం లేదు. ఎందుకంటే తనని తన ఫ్యామిలీ మెంబర్గానో లేకపోతే ఇంకొక విధంగానో భావించి మీరు సపోర్ట్ చేస్తే మాత్రం పరిస్థితి ఇలానే ఉంటుంది. అందరినీ దగ్గర తీసుకుంటారు, మెగా ఫ్యామిలీ ప్రతి ఒక్కరిని దగ్గర తీసుకుంటారు, అందరినీ ఎదిగనిస్తారు. ఎదిగిన తర్వాత వాళ్ళందరూ వచ్చేసి వీళ్ళనే బ్లేమ్ చేస్తుంటారు. ఇది పరిస్థితి. మెగా ఫ్యామిలీ అందరూ నా వాళ్ళే అంటారు, అందరినీ దగ్గర చేసుకుంటారు, అందరికి అవకాశాలు ఇస్తారు. తీరా చూసిన తర్వాత ఒక్కొక్కడు ఎంతలా ఎగిరి పడుతున్నారో, ఎగిరెగిరి పడుతున్నారు, ఒక్కొక్కడు ఎగిరెగిరి పడుతున్నారు. pavankalyan గారు, మీరు చేస్తున్న ఈ త్యాగాలకి ఇలాంటి మనుషుల్ని ఒకసారి గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా pavankalyan ఫ్యాన్స్ కానీ మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ కానీ జర గుర్తుపెట్టుకోండి, ఇలాంటి మనుషులు ఉన్నారు సమాజంలో. అసలు ఏ ఉద్దేశం ప్రకారం చూపిస్తున్నావు? రాష్ట్రానికి అక్కడ ఉద్యోగాలు లేవని ఒక దిక్కు బాధపడుతున్నారు, అదేవిధంగా IT పరిశ్రమలు లేవని బాధపడుతున్నారు, రోడ్డు లేదు, రాజధాని లేదు. వీటన్నిటి గురించి ఎంతోమంది ఫైట్ చేస్తుంటే ఈ పెద్ద మనిషి వెళ్ళి తన స్నేహితుడు అంట, allu arjun స్నేహితుడు అంట, శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి అని nandhyla ycp mla, YCP తరపున ప్రచారం చేయడానికి వెళ్ళి అక్కడ జనాలకి ప్రచారం చేస్తున్నాడు. ఇదండి. ఒక దిక్కుమ రామ్ చరణ్ వచ్చేసి తన బాబాయ్ కోసం కష్టపడి కడుతున్నాడని తనకి సపోర్ట్ చేయడానికైతే పిఠాపురం వెళ్ళి అక్కడ సపోర్ట్ చేస్తున్నాడు. ఇది ఫ్యామిలీకి ఉండాల్సిన లక్షణం. చూద్దాం మరి ఏం జరుగుతుందో రాజకీయాల్లో. Thank you.